శరీరంలో అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న వారితో దివ్యాంగులు పోటీ పడలేరనే ఉద్దేశంతో ప్రభుత్వాలు దివ్యాంగులకు కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తుంటాయి. ఈ క్రమంలో వచ్చినవే రిజర్వేషన్లు. ఇంతకాలం విద్య, ఉద్యోగ, సంక్షేమ పథకాలలో మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను తాజాగా పెంచారు. దివ్యాంగుల రిజర్వేషన్లపై ఫోకస్. దివ్యాంగులను అన్ని రంగాలలో మిగతా వారితో సమానంగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వాలు వారికి ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తుంటాయి. ఇందులో భాగంగా దివ్యాంగుల కోసం ప్రత్యేక రిజర్వేషన్లను చాలా కాలంగా అమలు చేస్తున్నారు. విద్య, ఉద్యోగ, సంక్షేమ పథకాలలో వారికి ప్రస్తుతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఇప్పటి వరకు విద్య, ఉద్యోగ, సంక్షేమ పథకాల అమలులో దివ్యాంగులకు మూడు శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. తాజాగా దివ్యాంగుల రిజర్వేషన్లను పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సమీర్ శర్మ ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగాల్లో ఇప్పటి వరకు ఉన్న మూడు శాతం రిజర్వేషన్లను తాజాగా నాలుగు శాతానికి పెంచారు. అదేవిధంగా విద్యారంగంలో ప్రస్తుతం అమలులో ఉన్న రిజర్వేషన్లను ఐదు శాతానికి పెంచారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేసే వివిధ సంక్షేమ పథకాలలో ప్రస్తుతం రిజర్వేషన్లు మూడు శాతం అమలు జరుగుతుండగా తాజాగా దానిని ఐదు శాతానికి రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. పెంచిన రిజర్వేషన్లు దివ్యాంగులకు ఎంతగానో మేలు చేయనున్నాయి. తాజా పెంపుతో ప్రభుత్వ ఉద్యోగాలలో వారి సంఖ్య కొంతమేర పెరగనుంది. ప్రస్తుతం అధికారిక లెక్కల ప్రకారం నల్గొండ జిల్లాలో యాభై నాలుగు వేల మంది దివ్యాంగులు ఉన్నారు. వీరికి సంక్షేమ శాఖ ద్వారా పలు పథకాలు అమలు జరుగుతున్నాయి. రిజర్వేషన్ల పెంపు పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నల్గొండ జిల్లాలో మొత్తము దివ్యాంగులు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఉన్నారు. వీరికి గతంలో ఉద్యోగంలో త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ప్రభుత్వము ఇది ఫోర్ పర్సెంటేజ్కి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉద్యోగ అవకాశంలో దివ్యాంగులకి ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది. స్కీమ్స్కి సంబంధించింది దివ్యాంగులకి గతంలో త్రీ పర్సెంటేజ్ అవకాశం ఉండేది. ఇప్పుడు ఫైవ్ పర్సెంటేజ్కి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. జిల్లా ప్రజలందరూ ఇది విద్యాపరంగా కూడా ఈ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.